హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటారు? హోలీ పండుగ విష్ణు భక్తుడి ప్రహ్లాదుడి కథను సంబంధించినది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడి తండ్రి. తన కుమారుడు విష్ణువును భజించడం కోసం కోరాడు. కానీ ప్రహ్లాదుడు అలా చేయలేదు. హిరణ్యకశిపుడి తన అక్క హోలికను ప్రహ్లాదుడిని చంపమని ఆదేశించాడు. హోలిక అగ్నిలో ప్రవేశించగా తాను కాలిపోయింది. కానీ ప్రహ్లాదుడు విష్ణువు మహిమ వల్ల రక్షింపబడ్డాడు. దీన్ని జ్ఞాపకంగా హోలీ దహనం చేస్తారు. రాధాకృష్ణులు. హోలీ శ్రీకృష్ణుడి కథలతో కూడి సంబంధం ఉంది. కథల ప్రకారం చిన్ననాటి శ్రీకృష్ణుడు తన చర్మం నల్లగా ఉండటాన్ని చూసి తన ప్రేయసి రాధ తెల్లగా ఉండడాన్ని గురించి బాధపడ్డాడు. ఆయన తల్లి యశోద కృష్ణుడికి రంగులతో రాధకి రంగులు వేయమని సూచించింది. అప్పటి నుంచి రంగులు చల్లే సాంప్రదాయం ప్రారంభమైంది. చేనేత పండుగ. హోలీ రబీ పంట కోత సమయానికి వస్తుంది. రైతులు తమ పంటకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. సంఘీభావం, మైత్రి. హోలీ కార్యక్రమంలో సమాజంలో మతపరమైన విభేదాలు తగ్గించి స్నేహభావాన్ని పెంచే పండుగగా మారింది. ఈరోజు అందరూ తమ తేడాలను మరిచిపోయి ఒకరిపై ఒకరు రంగులు చల్లి ఆనందంగా వేడుక జరుపుకుంటారు. పండగ ముందు రోజు రాత్రి అగ్నికుండ వెలిగించి చెడ్డ పనులను దహనం చేసే భావనతో దీన్ని నిర్వహిస్తారు. తర్వాత రోజు ప్రజలు రంగులు చల్లుకుంటూ డప్పుల శబ్దంతో నృత్యం చేస్తూ హోలీని ఉత్సవంగా జరుపుకుంటారు. తర్వాత మిఠాయిలు పంచుకుంటారు. ఆ రోజు నుండి హోలీ పండుగను దహనంగా జరుపుకుంటారు. ఇది చెడ్డదానికి అంతం, మానవత్వం మరియు భక్తికి విజయవంతంగా భావిస్తారు. రంగుల హోలీ మీ జీవితాన్ని ఆనందంతో నింపాలని కోరుకుంటున్నాను. ఈ హోలీ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. అందరికీ హోలీ శుభాకాంక్షలు.